నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్, దానికి కమలాసన్ రెడ్డి గారు మనకు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్కు ఉన్నారు. ఈరోజు sixty two circular section two అన్నది అమల్లోకి అయినప్పటికీ two thousand twenty one November twenty ninth రోజు ఇచ్చిన మెమరాండంలో కానీ కాంప్లైంట్స్లలో కానీ అన్ని సంఘాల తరపున కూడా మేము పోయి ఐదారు సంఘాలు కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీ స్టేట్ ప్రెసిడెంట్గా ఆ రోజు రామ్ధన్ చేతులను ప్రీతి మీనా గారికి చెప్పిన దానికి ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ చేయని ఘన చరిత్ర గిఫ్ట్ ఫస్ట్ అంటే కమలాసన్ రెడ్డి గారికి ఇవ్వచ్చు. ఈరోజు drug control officer welfare trust అని నియమించారు. దీనికి చైర్మన్ కోటేశ్వరరావు అట. కోటేశ్వరరావు డ్రగ్ కంట్రోల్కు ఏం సంబంధం అంటే ఒకప్పుడు గవర్నమెంట్ ఉద్యోగి డిఐగా, ఈరోజు కాదు. నువ్వు కంటెస్టెడ్ చేసిన ట్వంటీ త్రీ బ్యాలెట్ పేపర్లో మీ యొక్క పేరుండే కోటేశ్వరరావు గారు. ఇది మరి ఎన్జిఓ సంస్థలు ఎవరికి కూడా ఇన్విటేషన్ చేయకుండా కేవలం ప్రభుత్వ అధికారులను పిలిపించడం జరిగింది. నువ్వు మరి అదర్ స్టేట్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో నువ్వు ఏం మీటింగ్ చేయగలుగుతున్నావు, అసలు ఈ డ్రగ్ కంట్రోల్ ఏం జరుగుతుందన్న విషయాన్ని బయట పెడదాం. నేనంటే ఒక ఎన్జిఓ సంస్థ స్టేట్ ప్రెసిడెంట్ని అనుకో, మరి ఇంకొక సంస్థకున్న ప్రెసిడెంట్ని కనుక్కోవడం జరుగుతుంది. ఐపీఐ ఇండియన్ ఫార్మసిస్ట్ అసోసియేషన్కు ప్రెసిడెంట్ అయిన తేజవ శివన్న గారికి ఒకసారి ఫోన్ చేద్దాం. మరి ఇతను ఏంది, ఇతను ఏం చేయగలుగుతాడు, కోటేశ్వరరావు యొక్క చరిత్ర కనుక్కుందాం. మరి ఇంత నిర్మించి ప్రజలకు మరి ఫార్మసిస్టులకు ఏమైనా ఉపయోగం ఉందా అన్నది
The person you have called is speaking to someone else.
Wait వస్తుంది,
You can wait or call again later.
Waiting వస్తుంది. ప్రతి ఒక్కరు మరి ఎన్జిఓ సంస్థలు ఉన్నటువంటి ఒక్కరికి కూడా ఇంతవరకు చెప్పలేదు. ఇక్కడ బాధాకరమైందంటే డ్రగ్ ఇన్స్పెక్టర్లు దీన్ని స్టేటస్ పెట్టుకోవడం అన్నది గమనార్హం. మరి కెమిస్ట్రీ డ్రగ్గిస్టులకు సపోర్ట్ చేస్తున్నారా ఏంది అన్నది బాధాకరం. ఓకేనా, అదేదో కనుక్కుందాం ఇప్పుడు. ఒకసారి మిత్రుని రింగ్ అవుతుంది. అన్న నమస్తే,
హలో, నమస్తే నమస్తే బాబు.
బాగున్నారా అన్న?
బాగున్నా బాగున్నా బ్రదర్.
ఇది ఒకటి ఇన్విటేషన్ ఏమన్నా నచ్చిందన్న? ట్వంటీ థర్డ్కి ఒక మీటింగ్ ఉంది, drug control officer welfare trust అని, ట్వంటీ థర్డ్ సండే.
ఆహా, ఏం రాలేదే.
కోటేశ్వరరావు చైర్మన్ అట. కోటేశ్వరరావు అంటే గవర్నమెంట్ ఆఫీసర్ అయినా ప్రజెంటు?
కాదు కాదు, ఆయన ఒక విజిలెన్స్ లో పట్టుబట్టి ఆయనకు గవర్నమెంట్ అదే డిస్మిస్ చేసింది గవర్నమెంట్ అప్పుడు.
గవర్నమెంట్ డిస్మిస్ చేసింది.
అవునవును.
మరి ఇది ten by twenty two thousand twenty five ఒకటి ట్రస్ట్ లెక్క ఇన్వెస్టిగేషన్ అని పెట్టుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
దాన్ని చీఫ్ గెస్ట్ కమలాసన్ రెడ్డి పోతున్నారు. మరి మీరు మన ఐపీఎస్ సంఘానికి ఎవరైనా ఇన్విటేషన్ ఇవ్వడం కానీ ఏదైనా నచ్చిందా?
లేదు లేదు.
మనకేమీ లేదు.
మరి ఏ సంఘానికి కూడా కాకుండా అంటే ఏదైనా సీక్రెట్ ఏమన్నా ప్రభుత్వానికి ఉన్న వీళ్ళకి ఏమన్నా నడుస్తుంది అంటారా?
ఉండొచ్చు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక గవర్నమెంట్ అధికారి కాదు.
అవును.
గవర్నమెంట్ అధికారులు ఉంటే అప్పుడు పిలుచుకుని వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళతో పెట్టుకుంటే ఒకటి. కానీ ఆయన ప్రైవేట్గా కదా, ప్రైవేట్ ఎంప్లాయీగా కదా. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ లో సెక్టార్ లేడు కాబట్టి లేనట్టే ఆయన.
నాకు కూడా అదే డౌట్. ఎందుకంటే మనం కంటెస్టెంట్గా చేసినప్పుడు కూడా ఏ రోజు ప్రశ్నించని వ్యక్తి అతను కూడా కంటెస్టెంట్గా చేసిండని మనకు గుర్తు. ఇరవై మూడో నెంబర్ బ్యాలెట్
అవునవును.
అతనే కదా. గుండేటి ఉంటుంది, జీ అంటే గుండేటి, గుడెపల్లి కోటేశ్వరరావు.
గుండె గుండె మీది కోటేశ్వరరావు కోటేశ్వరరావు
అంతకుముందు ఒకసారి మన కంటెస్టెంట్ గ్రూప్లో ఉన్నప్పుడు ఒక మెసేజ్ పెట్టినప్పటికీ కూకట్పల్లి దగ్గరికి రండి పర్సనల్గా మాట్లాడదాం అన్నాడు ప్రాబ్లాల గురించి.
అతనే అతనే అతనే
ఇతనే కదా. మరి ఎట్లా అంటే అతను మరి ప్రభుత్వ అధికారులతో ఇంత మంచిగా రిలేషన్షిప్ ఉన్నప్పుడు మరి కనీసము ఆ రోజు ప్రశ్నించని వ్యక్తి నా ఎలక్షన్ కౌంటింగ్ రోజు కూడా రాని క్యాండిడేట్.
అవును.
మరి అదర్ స్టేట్ క్యాండిడేట్లను పిలిపి చేయడం అన్నది బాధాకరం కదా.
ఆహా, ఈయన పిలుస్తుండా లేకపోతే డ్రగ్ కంట్రోల్ పిలుస్తురా?
డ్రగ్ కంట్రోల్ అని చీఫ్ గెస్ట్ అంటే చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేస్తుండని అర్థం కదా. Koteswararao invited by chairman Koteswararao, board member H G Koshia, commissioner F D C A Gujarat అట, Manish Kapoor Himachal Pradesh drug controller.
ఆహా ఆహా ఆహా
ప్రతి ఒక్కళ్ళు పిలిపి పిలుస్తున్నాడు.
ఆహా
మరి వీళ్ళందరికీ కంట్రోల్ అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉన్నప్పుడు వీళ్ళందరూ పరిచయాలు పెంచుకున్న వ్యక్తి ఫార్మసిస్టులకు న్యాయంగా పనిచేస్తాడా, ప్రభుత్వంలో లీనమై ప్రభుత్వ అధికారులను అడ్డు పెట్టుకుని ఏమన్నా చేస్తున్నాడా అని మాకు అనిపిస్తుంది.
ఆహా ఆహా. ఆయన మాత్రం డ్రగ్ కంట్రోల్ అసోసియేషన్ ఒకటి అసోసియేషన్ పెట్టిండు. ఆయన యాక్చువల్ గా Indian graduate association, Indian pharmacy graduate association president గా చేసిండు.
ఓకే ఓకే.
అంతకుముందు అసోసియేషన్ ఉండే ఆయనకు. ఇప్పుడు drug control drug control association పెట్టి అన్ని స్టేట్ల వాళ్ళని చేస్తుండే ఆయన. మరి నాకు తెలుసు
చేసి దేని దేనికోసం చేస్తుండు? మనం కూడా ఒక స్టేట్లో ఉన్నాం కదా, మరి మనల్ని కూడా అడగ. ఇప్పుడు ఆయన మన మనం ఎట్లా ఎన్జిఓ సంస్థ పెట్టినది ఎన్జిఓ కింద వస్తుంది, ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాదు కదా.
అవును, ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం కాదు ఆయన.
మరి ప్రభుత్వ ఉద్యోగులతో లీనం చేసే ఉంటే మరి ఫార్మసిస్టుల బతుకులు ఏమైపోతాయి? మరి ఏంది మరి మ్యానుఫ్యాక్చర్ అన్నది కనీసము ఎస్సీ ఎస్టీలకు వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ లోన్ గురించి కూడా ఎవరికి తెలియని పరిస్థితి ఉంది అన్నగారు. మీరు కూడా ఒక దళిత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
అవునవును.
ఎందుకంటే మనము పనిచేస్తున్నామంటే మరి దీని గురించి మీ యొక్క ఒపీనియన్ ఏమంటారు? ఇట్లాంటి కోఆపరేట్ చేద్దామా? ఇట్లాంటి మరి ఏం జరుగు కనీసం
లేదు లేదు. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆయన డ్రగ్ కంట్రోల్ అసోసియేషన్ పెట్టిండు ఒక one year two years back.
Okay.
అన్ని స్టేట్లో తిరుగుతుండు తిరుగుతుండు చేసేసి వీళ్ళు కూడా దాంట్లో కలిపేసేసి అట్లా చేస్తుండని నాకు సమాచారం, అంతేగాని నాకు తెలిసిన విషయం అది. కాకపోతే ఆయన మరి ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఆ ఇప్పుడు సర్వీస్ లో లేడు ఆయన.
మరి వీళ్ళందరినీ చేసినప్పుడు వీళ్ళందరినీ అంతమంది ఇంత మంచి స్టేట్ అదర్ స్టేట్ వాళ్ళు వచ్చినప్పుడు కనీసం మనం నువ్వు ఒక స్టేట్ ప్రెసిడెంట్వు, మనం ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది, కనీసం మనం ఉన్నామని తెలుసా?
అవును.
లేక మనల్ని గుర్తింపు గుర్తిస్తారు గిట్టనని మనల్ని మొత్తం కాళ్ళ కింద చెప్పుల కిందనే చూద్దామన్న ఆలోచనలు ఉన్నాయా?
అంతే అంతే ఉంది ఇక వాళ్ళు మనకు ఇక్కడ అసోసియేషన్లు అంటే వాళ్ళు కూడా ఇప్పుడు డ్రగిస్ట్ కెమిస్ట్ అసోసియేషన్ అనుబంధంగా పనిచేస్తారు వాళ్ళు. డ్రగ్ కంట్రోల్ వాళ్ళంటే ఇప్పుడు మాక్సిమం ఏ స్టేట్ లో కానీ ఎక్కడ కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ ఏడీలు కానీ జేడీలు కానీ డీజీ డ్రగ్స్ కానీ అందరూ డ్రగిస్ట్ కెమిస్ట్ అనుబంధంగా పనిచేసి వాళ్ళ దగ్గర వీళ్ళకు వాళ్ళకు లావాదేవీలాగా పనిచేస్తారు. అందుకని అసోసియేషన్లు కానీ వీళ్ళు కానీ దగ్గర రానియరు వాళ్ళు.
ఇది ముచ్చట. వాస్తవానికి ఫార్మసిస్టుల కోసం పోరాడే లీడర్లని దూరంగా పెట్టి పే పేదవాళ్ళందరికీ ఇదంతా చేస్తారు. వాస్తవానికి డిఐఐ ఇది స్టేటస్ పెట్టింది ఘనచరిత్ర ఇది. ఒక డిఐ డిఐ స్టేటస్ పెట్టిండు.
అవునవును, ఆయనకి పెట్టేంత అవసరం లేదు. ఆయన గవర్నమెంట్ సెక్టర్ లో ఉండి కూడా ఇట్లా పెట్టడం తప్పదే. ఆయన గవర్నమెంట్ సెక్టర్ లో లేడు, సర్వీస్ లేదు.
ఇక్కడ ఇప్పుడు ఈ డిఐలందరికీ మనము రేపటి నుంచి ఫోన్ చేయాలి. ఇప్పుడు జేసీ ప్రెసిడెంట్గా నేను ఒకటే నిర్ణయం అన్నగారు, మనకు ఇప్పుడు ఎన్నెన్ని ఎన్జిఓ సంస్థలు ఉన్నాయో ప్రైవేటు, ప్రతి డిఐ కూడా పది షాపులను క్లోజ్ చేయాలి.
అవును,
ఫార్మసిస్ట్ లేని షాపులు ఉన్నాయి, మొత్తం దొంగ సర్టిఫికెట్లతో దోపిడీ జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. నేను నిన్న ఒక డిఏకి ఫోన్ చేసిన, ఫోన్ చేసి ఇట్లా హయత్ నగర్ డిఏని ఫోన్ చేసిన, ఇట్లా సంగతి స్టూడెంట్స్ లో మెడికల్ షాప్ లో హయత్ నగర్ లో మొత్తం విచ్చలవిడిగా డ్రగ్స్ అమ్ముతున్నారు, దాంట్లో గంజాయి కూడా అమ్ముతారు. స్టూడెంట్స్ కి గురునానక్ కాలేజీ, శ్రీ శ్రీ దత్త చాలా కాలేజీలో డ్రగ్స్ వాడి మొత్తం ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, దీని గురించి ఏం చెప్పాలని చెప్పి నేను అడిగాను నేను నిన్న.
ఓకే,
అడిగేసరికి లేదు నాకేం ఇన్ఫర్మేషన్ లేదు, మీకు ఇన్ఫర్మేషన్ సార్, ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా, కొన్ని షాపుల పేర్లు చెప్తా, దాంట్లో అమ్ముతున్నారు మీరు చూడండి అని చెప్పి చెప్పిన, అది కూడా చెప్పినాను. మాకు ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నాం మేము, వేరే దగ్గర ఉన్నాము, మల్కాజిగిరిలో ఉన్నాము, అక్కడ ఇక్కడ ఉన్నాం అని చెప్పి ఆయన చెప్తున్నాను.
వీళ్ళు పని చేయడానికి ఉన్నారా ఇన్స్పెక్షన్, కోర్టులు ఉన్నామని వాళ్ళు అంటారు, బయట ఉన్నామని అంటారు. వీళ్ళు అసలు ఏం చేస్తారు అసలు? అయితే కెమిస్ట్రీ డ్రగ్గిస్టుల దగ్గర డబ్బులు తీసుకుంటేనే వీళ్ళది.
అదే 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 బ్రదర్, మనం ఒకసారి మనం డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది కదా, ఇప్పుడు సార్ కూడా గైడెన్స్ ఇస్తున్నారు, కమలాకర్ రెడ్డి సార్ కూడా ఇచ్చారట, ఫార్మసిస్ట్ లేకపోతే మెడికల్ షాప్ లో కేసు ఫైల్ చేయమని చెప్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన ఎందుకు మాకు అయిపోతుంది జూన్ జూలైలో ఆయనకు పదవి కాలం అయిపోతుంది, మనం ఇట్లా కేసు పెడితే మనకే ఇబ్బంది అని చెప్పి వాళ్ళు కేసు చేయట్లేదట. నేను అడిగాను ఇద్దరు ముగ్గురు డిఎల్ఎన్ ఎందుకు చేస్తున్నారు మీరు చేయట్లేదు, కేసు చేయాలి కదా, ట్వంటీ సెవెన్ డి కింద కేసు వేసి తీసి పడేస్తే
ఈ కానుంచి మనం మొత్తాల్సింది డిఐలను ఏడీలనే. డిఐలకు ఫోన్ చేసి ఖచ్చితంగా వాళ్లకు ముప్పై రోజులలో ఇరవై ఆరు రోజులు వర్కింగ్ డేస్ అయితే కేవలం పది రోజులు ఇన్స్పెక్షన్ చేసి పది మెడికల్ షాపులు నాలుగు రోజులే చెయ్యని, నాలుగు రోజులలో పది మెడికల్ షాపులు వంద ఉంటాయి కదా, నెల రోజులల్లో నూట ఇరవై మెడికల్ షాపులు.
ఏడీ అంతే. అవును,
వీళ్ళు కరెక్ట్ పని చేస్తే వాళ్ళ ఏరియాని బాగుపడేసే అంత ఉన్నది కదా.
ఉంది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అది
ఇప్పుడు మరి ఒక రిమూవ్ అయిన క్యాండిడేటు పెట్టే చైర్మన్కు ఒక గవర్నమెంట్ అధికారి స్టేటస్ పెట్టడం బాధాకరమా?
చాలా బాధాకరం, చాలా బాధాకరం.
అందులోనే ఇప్పుడు పెద్ద పెద్దవి కుంభకోణం అన్నట్ట, మరి వీళ్ళని కోఆపరేట్ చేద్దామా, వీళ్ళని నిర్మూలిద్దామా, వీళ్ళ మీద ఫైట్ చేద్దామా అన్నది నాకు ఒక బాధాకరం.
ఫైట్ చేయాలి, చేయాలి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని పెట్టుకొని చేస్తే చేయాలి. ఇప్పుడు చేసే కూడా ఉంటే న్యాయం చేయాలి, ఫార్మసిస్ట్ న్యాయం చేయాలి, ఫార్మసిస్ట్ ఉండాలని ఆయనకు సపోర్ట్ మనకి ఇవ్వాలి ఆయన.
మా అన్ ఇక జరగదు న్యాయం. ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ ట్వంటీ త్రీ కంటెస్టెంట్ మెంబరు ఫార్మసిస్టులకు రెగ్గింగ్ జరిగింది ఆ రోజు అని చెప్తే ఈరోజు జైలు పాలు కేసులు మన మీద.
అవును అవును
ఇతను రండి కూర్చొని మాట్లాడదాం అన్న క్యాండిడేటు గవర్నమెంట్ అఫీషియల్తో అంత లింక్ ఉన్నప్పుడు ఏమైందని కనీసం అడగడానికి రావాలి కదా.
అవును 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 అవును
అడగకుండా ఈరోజు ప్రభుత్వం అంటే వీణ స్వార్థం కోసం చేసుకున్నట్టే ఇదైతే.
అంతే, ఆయన సొంతం కోసం చేస్తున్నట్టే.
ఇప్పుడు మనకు ఒక టీములు ఉన్నాయి, జాయింట్ యాక్షన్ కమిటీ ఉన్నది, మనకు ఒక ఒక్కొక్క లీడర్లం ఉన్నాం, ఒక్కొక్క స్టేట్ బ్రాంచ్కి ఉన్నాం, ఐదారు ఎన్జిఓ సంస్థ లీడర్లు ఉన్నాం.
అవును.
అట్లా మన మిత్రుని కూడా బాలరాజు కూడా ఫోన్ చేస్తే మనకు తెలియదు బ్రదర్ అని చెప్పిండు ఇందాక. అంటే ఇప్పుడు ఎవరికి కూడా ఇన్విటేషన్ పోలేదు కదా.
ఎవరికి ఎవరికి రాలేదు ఇన్విటేషన్, మనకి ఎవరికి రాలేదు. వాళ్ళు యాక్చువల్గా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్కి ప్లస్ డ్రగ్ అసోసియేషన్కి అనుబంధ సంస్థలు వాళ్ళు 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 పిలుచుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు. అసోసియేషన్ ఉన్నాయి ఫలానా ఏ రోజు ఏం చేయలేదు ఇక్కడ. ఇప్పటివరకు ఏ గత ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాలు అయింది ఉద్యమాలు చేసి, ఇప్పటివరకు ఎవరికి పిలిచి చేసి డ్రగ్ కంట్రోల్ పిలవట్లేదు, ఎవరు చేయట్లేదు. వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. Druggist chemist association, drug control administration వాళ్ళే చేసుకుంటారు.
అవునవునన్నా, వీళ్ళంతా ఒక్కటే అయ్యినరు, ఎర్రి పుష్పాలని చెప్తారు ఎన్జిఓ సంస్థల్ని.
అంతే. అవును అవును అవును
ఫార్మసిస్టులని పచ్చి లంగలుగా తయారు చేసిర్రు. మెడికల్ షాప్ల మీద రైడ్ లేకుండా గవర్నమెంట్ అంత ఒక్కటే, కెమిస్ట్రీ డ్రగ్గిస్టులు అంత ఒక్కటే అని మనకి ఇక్కడ స్పష్టంగా అనిపిస్తుంది.
అవును
ఇప్పుడు వీళ్ళు రేపు చీఫ్ గెస్ట్గా పోతే దాని విజువల్స్ దొరకబట్టాలి మనం.
అవును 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 ఇక్కడ వస్తు వస్తు రావాలి మామూలు ఎట్లా వస్తున్నట్ట ఇక్కడికి?
ఆల్రెడీ ఎక్కడ అంటే hotel Vaishnavi grand, J N T Kukatpally near,
Okay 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 ఒకసారి నాకు పెట్టా ఒకసారి.
Sunday twenty third February two thousand twenty five at ten A M morning meeting. Ego chief గెస్ట్గా Kamal Haasan Reddy, D G drug control administrator
Kamalakar Reddy ఎందుకు పోతాడు? కమలా కమలాకర్ రెడ్డి ఎందుకు పోతాడు? ఆయన ఫార్మసిస్ట్ లో లేరు రా బాబు అంటే ఫార్మసిస్ట్ లేరు చూడమని చెప్తాడు. కమలాకర్ రెడ్డి ఎందుకు పోతాడు ఆయన?
అయినా ఇంకొకటి P V Appajirao, former director general Pharmexcil, Viranchi Shaw doctor, national president I D M A, ఇంకోలు Shri R K Agarwal, national president B D M A, bulk drug manufacture unit organisation అన్న అసోసియేషన్ అన్నట్టు.
ఎవరో మరి వాళ్ళు
Shri R N Gupta national president ఎవరన్నా వీళ్ళు
వీళ్ళు ఆయన ఆర్ఎన్ గుప్తా అని ఉంటాడు, మరి ఆయన వేరే స్టేట్ లో ఉంటాడు, ఇక్కడ లేడు ఆయన.
ఐపీఏ.
ఉన్నాడు ఐపీ ఐపీఏ వేరే వాడు, ఐపీఏ ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ అనుకుంటా ఆర్ఎన్ గుప్తా.
ఓకే, వీళ్ళని ఇన్వైటెడ్ బై చేసేది ఎవరంటే Koteswararao, Lalit K R Goyal,
వీళ్ళు మన వాళ్ళు కాదు, I మన వాళ్ళు కాదు వాళ్ళు, ఐపీఎన్ ఎందుకు కానీ ఎవరో మరి ఆయన మన మా national president Abhay Kumar sir, Bhupendra Kumar sir, వాళ్ళకు మనకు సంబంధమే ఉండదు.
Ramakrishna.
వీళ్ళు ఫార్మసిస్టుల కోసం పనిచేస్తారు, వాళ్ళు డ్రగిస్ట్ కెమిస్ట్ వాళ్ళు గుప్తా అనే డ్రగిస్ట్ కెమిస్ట్ వాళ్ళ కోసం ఉంటారు వాళ్ళు.
Okay,
అట్లా అప్పాజీ అని ఒకడు ఉంటాడు. అప్పాజీ అని అంటే ఆయనకు ఒక అది ఫార్మా కంపెనీ ఓన్ ఉండే ఆయనకు, మరి ఎవరు మరి ఆయన వేరే స్టేట్ లో ఉంటాడు.
P V Appajirao doctor.
అప్పాజీరావు.
రైట్, నెంబర్ వన్ అయినే ఉన్నాడు, సెకండ్.
ఆయన ఆయనకు ఓన్ ఫార్మా కంపెనీ ఉంటుంది ఆయనకు. మరి ఎవరో మరి ఆయన పేరు మాత్రం విన్నాను, అప్పాజీరావు.
రైట్, అంటే ఫార్మా కంపెనీ వాళ్ళందరికీ ఇతను స్టేట్ నుంచి ఈయన పెట్టుకొని ఇప్పుడు ఈయన డ్రగ్ కంట్రోల్ చీఫ్ గెస్ట్గా పోతే ఫార్మసిస్ట్ల పక్షాన లేనట్టే మనకు.
అంతే లేనట్టే మరి ఇది.
ఇప్పుడు బి ఈవీబి బాల కమలాసన్ రెడ్డి గిట్ట ఐపీఎస్ గారు ఈ మీటింగ్కు అటెండ్ అయితే ఫార్మసిస్టుల పక్షాన అధికారులు లేరు
అవును
కదా.
అంతే.
మనకి ఇన్విటేషన్ ఇవ్వనప్పుడే మనం ఫార్మసిస్టులను కాదన్నట్టు వీళ్ళు లెక్కకొచ్చిర్రు. ఇప్పుడు ఇది పెద్ద తప్పేంది, ఆల్రెడీ డిఐ స్టేటస్ పెట్టుకున్నాడు, ప్రభుత్వ అధికారులకు ఇక్కడ ఖచ్చితంగా కనబడ్డది. ఇంత జరిగినాక కూడా మనం మౌనంగా ఇస్తే ఇక మనం వేస్ట్. ఇక దీని మీద ఎన్ని కేసులైనా ఏది ఎవరి తప్పు అన్నది మనం చూద్దాం.
వేయాలి వేయాలి ప్రభాకర్ బ్రో, ఏ ఏం కాదు, ఇట్లా సంగతి ఇట్లా సంగతి. మరి డ్రగ్ అనుబంధ సంగతి డ్రగ్ కంట్రోల్ పనిచేస్తుంది.
అవును,
వీళ్ళకు వాళ్ళకి ఫార్మసీ లేకుండా మెడికల్ షాప్ నడుస్తుంది. మా మీద ఎందుకు ఇట్లా చేయట్లేదు, మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? దీనికి ఒక విచారణ చేయాలి ఇది.
తీసుకోరు. ఇంకెక్కడ తీసుకున్నారు? అందరు దొంగలే, అందులో ఎవరిని పడతారు? పైసలు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి?
మరి దీని మీద విచారణ జరిపించాలి.
అట్లా
ఎందుకు మరి ఇట్లా నలభై యాభై వేల మెడికల్ షాప్ ఉన్నది, ఈ మెడికల్ షాప్ లో ఫార్మసీ లేరు మా
చేయరు చేయరు దొరికిర్రు. ఓకే అన్నగారు, మళ్ళీ ఒకసారి మనం స్టూడియోకి రండి, మాట్లాడదాం. మనం ఒకసారి డిఐకి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you అన్నగారు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, ఇది మిత్రులారా, ప్రభుత్వ అధికారులంతా ఒక పక్షం అయ్యి కెమిస్ట్ డ్రగ్గిస్ట్ను కోఆపరేట్ చేయడానికి గల కారణం అక్కడ ఉన్నటువంటి మ్యాక్యులేట్ చేసిన గవర్నమెంట్ అధికారే తప్పిదం పోయి కొత్తగా సంఘం ఏర్పాటు చేసుకొని మాలాంటి సంఘాలకు కూడా ఇన్విటేషన్ చేయకుండా ప్రభుత్వ అధికారులను చీఫ్ గెస్ట్గా పిలుచుకొని ఫార్మా కంపెనీలు ఉన్న పెద్ద పెద్ద తలకాలు ఉన్న వాళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ జరిగింది. మిత్రులారా, ప్రాణాలతో చెలగటమయ్యే అవకాశాలు ఉన్నాయి కూడా. కాబట్టి దీన్ని అందరూ గుర్తించి ప్రజలారా, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశాలు లేవనిపిస్తుంది. ప్రభుత్వ అధికారులు తప్పు, వీళ్ళ మీద ఖచ్చితంగా తిరుగుబాటు చేయక తప్పదు. J A C leader.